హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో talambralu chettu gurinchi తెలుసుకుందాము. ఇక ఫ్రెండ్స్, ఈ చెట్టుని అత్తా కోడళ్ళ చెట్టు అని కూడా అంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, వీటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ప్రకృతికి మనిషికి అవినాభావ సంబంధం ఉంది. మన చుట్టూ ఉండే ఎన్నో రకాల మొక్కలు మనిషికి ఉపయోగపడతాయి. కొన్నింటిని పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలు అంటూ భావిస్తాము, వాటిని పట్టించుకోము. అయితే అటువంటి మొక్కల్లో కూడా ఔషధ గుణాలు ఎన్నో కలిగి ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్, talambrala chettu ఆకుల్లో క్రిమినాశక, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి గాయాలను నయం చేయడానికి సహాయపడతాయి. అందుకనే పొలాల్లో పనిచేసేటప్పుడు ఎవరికైనా గాయమైతే వెంటనే ఈ ఆకులను నలిపి కట్టుకడతారు. అంతేకాదు, మీజిల్స్, చికెన్ పాక్స్, గజ్జి, చర్మ ఫంగస్ను కూడా తగ్గించడానికి శక్తివంతమైన హెర్బ్గా ఇది పనిచేస్తుంది. మారుతున్న కాలంలో వచ్చిన మార్పులతో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ముఖ్యంగా ముప్పై ఏళ్లకే మోకాళ్ళ నొప్పులతో నానా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ నొప్పి నివారణకు పెయిన్ కిల్లర్స్ బదులుగా ఈ సింపుల్ చిట్కాని మీరు ఫాలో అవ్వండి. తలంబ్రాల ఆకులను ఆముదం ఆకులను కలిపి ఉపయోగిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ ఆకులను ఆముదంతో కలిపి మెత్తని పేస్ట్గా చేసి నొప్పి ఉన్న ప్రదేశంలో పై పూతగా రాసి ఒక క్లాత్తో గట్టిగా కట్టాలి. ఇలా నెల రోజుల పాటు చేస్తే నొప్పి నుండి ఉపశమనం తగ్గుతుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, రుమాటిజం, కండరాల నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక దగ్గు, గొంతు నొప్పి నివారణకు ఈ ఆకులను నీటిలో మరిగించి ఆకును పుక్కలిస్తే ఈ నీటిని పుక్కలిస్తే గొంతు నొప్పి, దగ్గు నుండి ఉపశమనం కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.